और आगे जाओ। हम्म, अभी ले लो, वाइट फ्रेम में ले लो जी सारे।
गाड़ी पीछे आ जा। जूमिंग सर्वो है ना, जूम करो। हमें नहीं पता था जूमिंग सर्वो है, फिर इधर से पता लग रहा है भाई। पवन पीछे आया थोड़ा सा, पवन।
Shri Appala Naidu Kalisetti.
Appalanaidu Kalisetti అను నేను లోక్సభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడుతానని, నా బాధ్యతలను శ్రద్ధాశక్తులతో మరియు అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవ సాక్షిగా, తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేయిస్తు చేస్తున్నాను.
Shri Appala Naidu Kalisetti.
Appalanaidu Kalisetti అను నేను లోక్సభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడుతానని, నా బాధ్యతలను శ్రద్ధాశక్తులతో మరియు అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవ సాక్షిగా, తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేయిస్తు చేస్తున్నాను.